శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామికి
జై.
ఆంజనేయ స్వామి పాద పద్మములకు
జై.
శ్రీశైల మల్లికార్జున స్వామి పాద పద్మములకు
జై. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశ్య భావం శ్రీరామదూతం నమామ్యహం.
శ్రీరామదూతం నమామ్యహం.
శ్రీరామదూత ధృత పారిజాత కరుణించరావయ్య అభయ ప్రదాత.
శ్రీరామదూత
ధృత పారిజాత కరుణించరావయ్య అభయ ప్రదాత.
శ్రీరామదూత
ధృత పారిజాత. కడలిని దాటి లంకను చేరి సీతమ్మ తల్లి చింతలు బాపి. కడలిని దాటి లంకను చేరి సీతమ్మ తల్లి
చింతలు బాపి.
ఆ రాముని వేదనలు తీర్చి.
ఆ రాముని వేదనలు తీర్చి,
ఆయని కూర్చిన జగదేక వీరా,
సాయిని గూర్చిన జగదేక వీర. శ్రీరామదూత శ్రిత పారిజాత, కరుణించరామయ్య అభయ ప్రదాత. శ్రీరామదూత శ్రిత పారిజాత.
శివతేజ రూప జై వీర హనుమ, అవనిలో నీ మహిమ తెలియంగ మాతరమ.
శివతేజ రూప జయ వీర హనుమ, అవనిలో నీ మహిమ తెలియంగ మాతరమ.
పవన తనయా నిన్నెరుగ మాతరమ,
పవన తనయా నిన్నెరుక మాతరమ.
కావగా రావయ్య ఓ వీర హనుమ.
కావగా రామయ్య ఓ వీర హనుమ. శ్రీరామదూత శ్రిత పారిజాత, కరుణించరావయ్య అభయ ప్రదాత. శ్రీరామదూత శ్రిత పారిజాత.
హే సకల సృష్టి స్థితి లయ కారణ సర్వ పాప నివారణ గౌరీ రమణ కరుణాభరణ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కరుణించరా హే పార్వతీ రమణ, కనిపించరావయ్యా హే వృషభవాహన.
కరుణించరామమ్ము హే పార్వతీ రమణ, కనిపించరావయ్యా హే భవాన కరుణించరామమ్ము హే పార్వతీ రమణ.
నీ నామ స్మరణయే నిత్యమై సత్యమై నిఖిల భువనములెల్లా వెలుగొందేవో దేవా.
నీ నామ స్మరణయే నిత్యమై సత్యమై నిఖిల భువనములెల్లా వెలుగొందెవో దేవా.
ప్రణవ పంచాక్షరియే ప్రాణకోటికి ఎప్పుడు,
ప్రణవ పంచాక్షరియే ప్రాణకోటికి ఎప్పుడు
జీవనాధారమై రక్షింపుమో దేవా.
కరుణించరామమ్ము హే పార్వతీ రమణ కనిపించరావయ్య హే భవాన కరుణించరామమ్ము హే పార్వతీ రమణ.
గళమునందున లేవు రత్నాల హారములు, పాములేని మెడలో పగడాల పతకములు.
ఫలమునందున లేవు రత్నాల హారములు, పాములేని మెడలు పగడాల పతకములు.
సర్పమా అది కాదు సాక్షాత్తు శేషుడే,
సర్పమా అది కాదు సాక్షాత్తు శేషుడే.
నీ మెడలో హారమై వెలుగొందునో దేవా.
కరుణించరామమ్ము హే పార్వతీ రమణ కనిపించరావయ్య హే వాహన కరుణించరామమ్ము హే పార్వతీ రమణ, హే పార్వతీ రమణ, హే పార్వతీ రమణ.
అయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. మనసున నిన్నే నమ్మితిమయ్యనా, మనసున నిన్నే నమ్మితిమయ్యన, మనసున నీవే నిలువగరావయ్యా.
మనసున నిన్నే నమ్మితిమయ్య, మనసున నీవే నిలువగరావయ్య. అయ్యప్ప శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప.
తెలిసి తెలియక తప్పులు చేసేము, నేరములెంతకు స్వామి మమ్ము.
తెలిసి తెలియక తప్పులు చేసేము, నేరములెంచకు స్వామి మమ్ము.
జాగు చేయక మమ్ము దరి చేర్చుకోవయ్యా,
సాగు చేయక మమ్ము దరి చేర్చుకోవయ్యా.
శబరిగిరీశ శ్రీ ధర్మశాస్త్ర.
శబరిగిరీశ శ్రీ ధర్మశాస్త్ర. మనసున మనసున నిన్నే నమ్మితిమయ్యా, మనసున నీవే నిలువగరావయ్యా. అయ్యప్ప శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప.
శబరిగిరి శిఖరాన అభయాస్తముతో ఎల్ల భువనాలను పాలింపవెలిసావు.
శబరిగిరి శిఖరాన అభయ హస్తముతో ఎల్ల భువనాలను పాలింప వెలిశావు.
దయతో మాకు దర్శనమియ్యవయ్యా,
దయతో మాకు దర్శనమియవయ్యా.
వాహన శ్రీమణికంఠ.
పెప్పిలి వాహన శ్రీమణికంఠ, మనసున మనసున నిన్నే నమ్మితిమయ్యా, మనసున నీవే నిలువకరావయ్య. అయ్యప్ప శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప.
కృష్ణ వాసుదేవా కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరిముకుంద నిన్ను చూడగ గంటి నీ కృపన్ కనుగంటి అఖిల సౌఖ్య పదములందుగొంటి. హృదయము నా హృదయము పరమానందము పొంగే ఈ వేళ, నా మదిలో పాండురంగడు కన్ను దించు వేళ.
హృదయము నా హృదయము పరమానందము పొంగే ఈ వేళ, నా మదిలో పాండురంగడు సన్నుతించు వేళ. హృదయము నా హృదయము పరమానందము పొంగే ఈ వేళ.
రాగభావ తాళములతో రమ్యమైన నాగలమున
రాగభావ తాళములతో రమ్యమైన నాగలమున
సద్గురులను సన్నుతించి సాగిల పడగా
సద్గురులను సమ్మతించి సాగిన పడగా
తనువు పులకరించెను హృదయము రవళించెను
తనువు పులకరించను హృదయము ప్రబలించను.
లోన దేవతలు దిగివచ్చును.
హృదయము నా హృదయము పరమానందము పొంగే ఈ వేళ, నా మదిలో పాండురంగడు సన్నుతించు వేళ. హృదయము నా హృదయము పరమానందము పొంగే ఈ వేళ.
వీణా వేణువు సితార మృదంగ వాద్యాలతో
వీణా వేణువు సితార మృదంగ వాద్యాలతో
శృతిలయ స్వర పరితము సుమధుర గానం.
హృదయసుర పరితమో సుమధుర గానం.
వీణా వేణువు సితార మృదంగ వాద్యాలతో శృతిలయ స్వర భరితము సుమధుర గానం.
వీణా వేణువు సితార మృదంగ వాద్యాలతో హృదయ స్వర పరితమో సుమధుర గానం.
అందరినీ హాయి బలుపు ఇందోల రాగమున
అందరినీ హాయి కొలుపు హిందోల రాగమున.
ఆహోమదముందెను శృతి ఆలపించగా.
హృదయము నా హృదయము పరమానందం పొంగే ఈ వేళ, నా మదిలో పాండురంగడు సన్నుతించు వేళ. హృదయము నా హృదయము పరమానందం పొంగే ఈ వేళ.
లంబస్తనిం వికృతాక్షం ఘోరరూపం మహాబలం ప్రేతాసన సమారూఢం జోగులాంబం నమామ్యహం. జోగులాంబం.
నమామ్యహం. విశ్వపాలిని ఉగ్రరూపిణి ప్రేతవాహిని శాంభవి. దక్షిణ కాశీలో అలనాదు దేవత జోగులాంబ ప్రణతి ప్రణతి.
విశ్వపాలిని ఉగ్రరూపిణి ప్రేతవాహిని శాంభవి. దక్షిణ కాశీలో అలనారు దేవత జోగులాంబ ప్రణతి ప్రణతి.
ముఖము భీకర మెడలో హారం రత్న సింహాసనము నీకు.
ముఖము భీకర మెడల హారము రత్న సింహాసనము నీకు.
దేవదేవై అలంపురమున అమ్మవై నిలిచావు జననీ.
దేవదేవి అలంపురమున అమ్మవై వెలిచావు జనని.
జగదాంబవై నిలిచావు జననీ.
జగదాంబవై నిలిచావు జనని.
విశ్వపాలిని
ఉగ్రరూపిణి ప్రేతవాహిని శాంభవి. దక్షిణ కాశీలో అలనారు దేవత జోగులాంబ ప్రణతి ప్రణతి.
బాల బ్రహ్మ ఉదయవాహిని దీన బాంధవి శాంకరి.
బాల బ్రహ్మ ఉదయవాసిని దీన బాంధవి శాంకరి.
కరుణతో ఐశ్వర్యముసగా భూమిపై వెలసిన జగన్మాత.
కరుణతో ఐశ్వర్యము నొసగా భూమిపై వెలసిన జగన్మాత.
మమ్మేల వెలసిన జోగులాంబో.
మమ్మేల వెలసిన జోగులాంబ, విశ్వపాలిని ఉగ్రరూపిణి ప్రేతవాసిని శాంభవి. దక్షిణ కాశీలో అలరారు దేవత జోగులాంబ ప్రణతి ప్రణతి, మా ప్రణతి ప్రణతి, మా ప్రణతి ప్రణతి, మా ప్రణతి ప్రణతి.